శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సత్సంగ పరివారానికి సాదర ఆహ్వానం. జగన్మాత అనుగ్రహంతో ఈరోజు మనం జగద్గురువులు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య విరచిత సౌందర్యలహరి స్తోత్రంలోని 24వ శ్లోకాన్ని సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గం గణపతయే నమః.
శ్రీమాత్రే నమః. జగస్సూతే ధాతా హరిరవతి రుద్రః క్షపయతే తిరస్కుర్వన్నే తత్స్వమపి వపురీసస్థిరయతి తదా పూర్వః సర్వం తదిద మనుగృహ్ణాతి చ శివః తవాంగా మాలంబ్య క్షణ శలితయో భూర్లతికయో.
శ్రీమాత్రే నమః. ఇక ఆచార్యుల వారి భావన ఈ శ్లోకం యందు జగన్మాత సృష్టికర్త యగు బ్రహ్మ ఈ విశ్వమును సృష్టించును, విష్ణువు జగత్తును రక్షించును, రుద్రుడు విశ్వమును లయింపచేయును, మహేశ్వరుడు ఈ మువ్వురను తనలో లీనము గావించుకుని తాను సదాశివునందు లీనమగును. సదాశివుడు ఇదంతయు క్షణ వికాసముగాల నీ కనుబొమల యొక్క ఆజ్ఞను పొంది ఈ నాలుగు తత్వములను అనుగ్రహించి వారిచే మరలా యథావిధిగా ఈ బ్రహ్మాండ సృష్ట్యాది కార్యక్రమములను జరిపించుచున్నాడు. ఇది ఎంతయు నీ కనుబొమల కదలిక చేతనే కలుగుచున్నది అని భావం. ఇక లలితా సహస్రనామంలోని సృష్టికర్త్రి అనగా సృష్టి జగన్నిర్మాణం రజోగుణ ప్రభావస్యేశ్వరస్య కృత్యం తస్య కర్త్రి. సృష్టి స్థితి లయ కారకులైన బ్రహ్మ విష్ణు రుద్రులు సృష్టి అను జగత్తుల నిర్మాణము అమ్మ కనుచూపుల ఆజ్ఞచే చేయించుచున్నారు. ఈ సృష్టి నిర్మాణము రజోగుణ ప్రథముడైన ఈశ్వరుని పని. రజోగుణ ప్రధానుడైన ఈశ్వరుని పని. సంహారిణి ప్రపంచమును ఈ సృష్టింపబడిన సృష్టిని అణుస్వరూపముగా నాశనము చేయుట ఇది తమోగుణాధిక్యముగా ఈశ్వరుని పని. అట్టి సృష్టికర్త్రి సంహారిణి వనర్చునది జగన్మాత. సృష్టి జగత్తు మన ఎరుకలో అనగా మన జ్ఞాన దృష్టితో అంచనా వేయలేము, తెలుసుకోలేము.
భూకంపనం, పర్వతములపై నుండి రాళ్ళు దొర్లటం, మేఘం, నీరు ఒక్కసారిగా భూమిపై పట్టం, సముద్రం ఉప్పొంగటం, గాలి ఉధృతం, కొన్ని ప్రదేశాలలో అగ్నికీలలు, ఇవన్నీ మనకు బాధలు కాబట్టి మనం గుర్తుంచుకోగలుగుతాం. ఇవి మొత్తం జీవునికి 5 అవస్థలు అయి ఉన్నవి. చివరగా ఈ శ్లోకం మనకు నిత్యం ఎరుకగానే అనుభవపూర్వకంగానే ఉంది. సూర్యోదయం నుండి రాత్రి వరకు మన శరీరంలోనూ మన బయట వైపు సృష్టి, స్థితి, లయలు అనే 3 కార్యక్రమాలు మనకు తెలియకుండానే జరుగుతాయి. రాత్రి గాఢ నిద్రలో ఈ శరీరంలోనికి అణచివేయబడతాయి, అనగా లయం అవుతాయి. తిరిగి సూర్యోదయం అవగానే మళ్ళీ ఈ 3 తిరిగి ఉత్పత్తి స్థితికి వస్తాయి. మన శరీరంలో అనేక కణాలు పుడుతూ ఉంటాయి, నశిస్తాయి. ఈ కార్యకలాపాలు అన్నీ జగన్మాత ఆజ్ఞ. జగన్మాత అనుగ్రహం మనందరి మీద కలగాలని. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే.